పరీక్షిత్తుడు కథ. పరీక్షిత్తుడు మహాభారతంలో ఒక ముఖ్యమైన పాత్ర. అతను అభిమన్యుడు మరియు ఉత్తర దంపతుల కుమారుడు. కురుక్షేత్ర యుద్ధం తరువాత పాండవ వంశంలో మిగిలిన ఏకైక వారసుడు పరీక్షిత్తుడు. కురుక్షేత్ర యుద్ధంలో అభిమన్యుడు వీరమరణం పొందినప్పుడు ఉత్తర గర్భవతిగా ఉంది. యుద్ధం ముగిసిన తరువాత అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించి పాండవుల వంశాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించాడు. ఆ బ్రహ్మాస్త్రం ఉత్తర గర్భంలో ఉన్న శిశువును కూడా ప్రభావితం చేసింది. అయితే శ్రీకృష్ణుడు తన యోగమాయతో ఆ శిశువును రక్షించాడు. ఆ శిశువునే పరీక్షిత్తుడు. పరీక్షిత్తుడు పుట్టినప్పుడు అతను చనిపోయినట్లు కనిపించాడు, కాని శ్రీకృష్ణుడు అతన్ని తిరిగి బ్రతికించాడు. పరీక్షిత్ అంటే పరీక్షించబడినవాడు అని అర్థం. పరీక్షిత్తుడు పాండవుల సంరక్షణలో పెరిగాడు. ధర్మరాజు అతనికి రాజవిద్యలు నేర్పించాడు. బలశాలిగా, ధర్మబద్ధుడిగా, పరాక్రమశాలిగా పెరిగాడు. యుద్ధం తరువాత ధర్మరాజు పరీక్షిత్తుడిని హస్తినాపురం సింహాసనంపై కూర్చోబెట్టి స్వయంగా స్వర్గానికి ప్రయాణించాడు. పరీక్షిత్తుడు ఒక గొప్ప మరియు ధర్మబద్ధమైన రాజుగా పరిపాలించాడు. తన ప్రజలను కన్నబిడ్డల వలె చూసుకున్నాడు. అతని పాలనలో ప్రజలు సుఖసంతోషాలతో జీవించారు. ఒకరోజు పరీక్షిత్తుడు వేటకు వెళ్లాడు. వేట అలసటతో దాహం వేయగా ఒక ఆశ్రమానికి చేరుకున్నాడు. అక్కడ శమీక మహర్షి ధ్యానంలో ఉన్నాడు. పరీక్షిత్తుడు శమీక మహర్షిని నీరు అడిగాడు, కాని మహర్షి ధ్యానంలో ఉన్నందున స్పందించలేదు. పరీక్షిత్తుడు కోపంతో ఒక చనిపోయిన పామును తీసి మహర్షి మెడలో వేసి వెళ్లిపోయాడు. శమీక మహర్షి కుమారుడైన శృంగి ఈ విషయాన్ని తెలుసుకుని తీవ్రంగా కోపగించుకున్నాడు. తన తండ్రిని అవమానించినందుకు పరీక్షిత్తుడిని శపించాడు. 7 రోజుల్లో తక్షకుడు అనే సర్పరాజు కాటుతో నీవు మరణిస్తావు అని శృంగి శాపం ఇచ్చాడు. శాపం గురించి తెలిసిన పరీక్షిత్తుడు చాలా ఆందోళన చెందాడు. శుక మహర్షిని ఆశ్రయించి మోక్ష మార్గం ఉపదేశించమని వేడుకున్నాడు. శుక మహర్షి పరీక్షిత్తుడికి శ్రీమద్భాగవతం ఉపదేశించాడు. 7 రోజులు పరీక్షిత్తుడు భగవన్నామ స్మరణలో, భగవత్ కథా శ్రవణంలో గడిపాడు. 7వ రోజున తక్షకుడు ఒక కీటకం రూపంలో వచ్చి పరీక్షిత్తుడిని కాటువేసి సంహరించాడు. పరీక్షిత్తుడు మరణించిన తరువాత అతని కుమారుడు జనమేజయుడు హస్తినాపురం సింహాసనాన్ని అధిష్ఠించాడు. పరీక్షిత్తు కథ మనకు కొన్ని ముఖ్యమైన నీతులను బోధిస్తుంది. పరీక్షిత్తుడు చేసిన చిన్న తప్పు, శమీక మహర్షిని అవమానించడం, అతని మరణానికి దారితీసింది. గర్వం మరియు ఆగ్రహం తగ్గించుకోవాలి. క్షమించకపోవడం వల్ల శృంగి ఇచ్చిన శాపం వల్ల విషాదకరమైన పరిణామాలు జరిగాయి. శుక మహర్షి ఉపదేశించిన భాగవతం పరీక్షిత్తుడికి శాంతిని మరియు మోక్షాన్ని ప్రసాదించింది. కొన్నిసార్లు మనం ఎంత ప్రయత్నించినా విధిని మార్చలేము. విధి అనివార్యం. ఇది పరీక్షిత్తుడి కథ. పరీక్షిత్తుడికి నలుగురు కుమారులు ఉన్నారు. వారు జనమేజయుడు, భీమసేనుడు, ఉగ్రసేనుడు, శృతసేనుడు. వీరిలో జనమేజయుడు పరీక్షిత్తుడి తరువాత హస్తినాపురం సింహాసనాన్ని అధిష్ఠించాడు.
తన తండ్రి మరణానికి ప్రతీకారంగా జనమేజయుడు సర్పయాగం, సర్పాన్ని బలి ఇచ్చే యాగం నిర్వహించాడు. అరుదైన పురాణ ఇతిహాసములు కోసం Telugu Vibrations ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. లోకాః సమస్తాః సర్వే జన సుఖినో భవంతు.